జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము 25వ శ్లోకము. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమములో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హో కృష్ణ, నీ విశ్వరూపము కోరలతో భయంకరంగా ఉంది కృష్ణ. హో కృష్ణ, నీ విశ్వరూపములోని ముఖాలన్నీ ప్రళయాగ్నిలాగా వెలుగుతున్నాయి కృష్ణ. హో కృష్ణ, వాటిని చూడగానే నాకు దిక్కులు తెలియటం లేదు. నేను ఏమాత్రము సుఖాన్ని పొందలేకపోతున్నాను కృష్ణ. హో జగన్నివాస, హో దేవదేవా, ప్రసన్నుడవు కమ్ము కృష్ణ. నాకు స్వస్థత చేకూరేటట్టుగా అనుగ్రహించవా అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం కూడా శ్రీమన్నారాయణుడిని మనను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకుంటూ అర్జునుడి పలుకులను మన మాటలలో ఈ రకంగా తెలియచేసే ప్రయత్నం చేద్దాం.
దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానలసన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 177వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీ శుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీకృష్ణుడు దూడలో ఉన్నటువంటి రాక్షసుణ్ణి అంటే వత్సాసురుణ్ణి గాలిలో త్రిప్పి త్రిప్పి ప్రక్కనే ఉన్నటువంటి ఒక వెలగ చెట్టుకు, కపిత్థ అనేటటువంటి ఒక వృక్షానికి విసిరి కొడితే ఆ వత్సాసురుడు, ఆ కపిత్థ అనేటటువంటి వృక్షములో ఉన్నటువంటి మరొక అసురుడు కపిత్థాసురుడు, ఇద్దరూ ఒకేసారి మరణించారు. సరే, ఇక ఆ తర్వాత తం వీక్ష్య విస్మితాబాలాః శశంసుః సాధు సాధ్వితి దేవాశ్చ పరిసంతుష్టా బభూవుః పుష్పవర్షిణః. అట్లా కృష్ణుడు ఇద్దరు రాక్షసులను ఒక్కసారే సంహరించటాన్ని చూచి అక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కృష్ణ భేష్ భేష్ అని ప్రశంసించారు. ఆకాశములో నుండి దేవతలంతా కూడా పుష్ప వర్షాన్ని కురిపించారు శ్రీకృష్ణుని మీద.
సరే, ఇక అట్లా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు బలరామకృష్ణులు ప్రొద్దున్నే దూడలను మేపటం కోసమని యమునా తీరానికి వెళ్ళారు. తౌ వత్స పాలకౌ భూత్వా సర్వలోకైక పాలకౌ. సర్వలోక పాలకుడైనటువంటి భగవానుడు దూడలను పాలించటము కోసమని యమునా తీరములో సంచరిస్తూ ఉన్నాడు. పిల్లలందరూ వచ్చారు, వారి వారి చల్దులను తీసుకుని వచ్చారు. ఇంకా కొంతసేపు దూడలను మేపిన తర్వాత వాటికి నీటిని త్రావించటం కోసమని యమునా తీరానికి తీసుకుని వచ్చారు. వాటికి నీటిని త్రావించి ఆ తర్వాత వారికి కూడా దాహం వేస్తే బలరామకృష్ణులు ఇతర గోపాలురు అందరూ వారి దాహాన్ని కూడా తీర్చుకున్నారు. అట్లా వారు యమునా తీరములో ఉన్నప్పుడు అప్పుడు వారు ఒక ఆశ్చర్యకరమైనటువంటి పక్షిని చూశారు. ఎట్లా ఉంది అది? పెద్ద శరీరముతో భయంకరంగా ఉంది. ఎవరా పక్షి? సవై బకో నామ మహాన్ అసురః బకరూపధృక్. బకాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఒక కొంగ రూపములో, ఒక పక్షి రూపములో వచ్చి ఉన్నాడు. ఎట్లా ఉంది ఆ కొంగ? ఎల్ల పనులు మాని ఏకాగ్రచిత్తుండై మౌని వృత్తి నితరమతము విడిచి వనములోన నిలిచి వనజాక్షుపై దృష్టి చేర్చి. ఆ కొంగ ఎట్లా ఉందంటే అన్ని పనులు మానేసి ఏకాగ్రమైనటువంటి మనస్సుతో ఒక మునిలాగా, ధ్యానములో కూర్చున్నటువంటి ఒక మునిలాగా నటిస్తూ కృష్ణుని మీదనే దృష్టినంతా కేంద్రీకరించి ఉంది ఆ బకము, ఆ బకములో ఉన్నటువంటి అసురుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము 25వ శ్లోకము. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.